గుడ్ ఈవినింగ్ అండి. Good evening to all. Welcome to our channel Naresh sir online classes and NARESH I A S ACADEMY. So friends, ప్రస్తుతం నిరుద్యోగులు లేదంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు విజేతలుగా నిలవడానికి ఇంకా ఎన్ని అపజయాలను ఎదుర్కోవాలి అనేటువంటిది ఒక దాని మీద మనం ఈరోజు ఒక మంచి ఒక కంటెంట్ అనేటువంటిది మీకు అందించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొదటిసారిగా మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మన యూస్ఫుల్ కంటెంట్ అనేటువంటిది మీతో పాటు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు షేర్ చేయండి. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే, ఇటీవల కాలంలో తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలు గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి DSC ఫలితాలు, ఇవన్నీ కూడా అభ్యర్థులను కొంతమందిని విజేతలుగా నిలిపితే లక్షల మంది అభ్యర్థులు ఒక నైరాశ్యంలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ పోటీ పరీక్షలలో విజేతలు కావాలి అంటే అసలు మనం అనుసరించాల్సిన పద్ధతి ఏంటిది, మనం పాటించాల్సినటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏమిటి, మన ప్రిపరేషన్ స్ట్రాటజీలో లోపం ఉందా, లేదంటే నియామకాలు ఇవ్వడంలో కానీ నోటిఫికేషన్ ఇవ్వడంలో కానీ ఒక పద్ధతిలో ఇవ్వడంలో కానీ తప్పిదాలు ఉన్నాయా, సో ఎక్కడ తప్పిదం జరుగుతుంది అనేటువంటి అభ్యర్థులలో ఒక మేధో మథనం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఇక్కడ మనం నిలబడగలమా, సక్సెస్ కాగలమా, ఈ పోటీ పరీక్షలలో నిలదొక్కుకొని ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ అధికారిగా, ప్రభుత్వ ఉపాధ్యాయులుగా స్థిరపడగలమా, సాధించగలమా, అది మన వల్ల అవుతుందా అనేటువంటిది చాలామందిలో ఉన్నటువంటిది. ఒకటి గుర్తుంచుకోండి, ఈ పోటీ పరీక్షలలో విజేతలుగా నిలిచిన వాళ్ళు ఎవరూ కూడా అపజయాలు లేకుండా డైరెక్ట్ విజేతలు కాలేదండి. అదొకటి గుర్తుంచుకోండి. కొంతమంది చెప్తూ ఉంటారు, నేను మూడు నెలలు మాత్రమే ప్రిపేర్ అయ్యాను, నేను ఆరు నెలలు మాత్రమే ప్రిపేర్ అయ్యాను. ఇంకొంతమంది చెప్తారు, నేను పది రోజులు మాత్రమే ప్రిపేర్ అయ్యాను, సక్సెస్ అయ్యాను అంటారు. కానీ ఎస్, వారు కావచ్చు, కానీ దానికంటే ముందు ఎన్ని సంవత్సరాల శ్రమ వారికి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి పోటీ పరీక్షల్లో వారు ప్రిపేర్ అవుతున్నారు, అంతకుముందు వారు ఎన్ని ఎగ్జామ్స్లో వారు ఎన్ని అటెంప్ట్స్ అనేటువంటిది ఇచ్చారు, దానితో పాటు ఎన్నిసార్లు వారు అపజయాలను ఎదుర్కొన్నారు అనేటువంటిది ఒకసారి మనం ఆలోచించాల్సింది. ఆ విషయాలు బయటికి చెప్పకపోయినా కానీ అపజయాలు ఎదుర్కోకుండా ఎవరూ కూడా విజేతలు కాలేదు ఈ పోటీ పరీక్షల్లో, అది మీరు తెలుసుకోండి. కాబట్టి ఇక్కడ అపజయం అనేటువంటిది మిమ్మల్ని విజేతలుగా నిలపడానికి కావలసినటువంటి కంటెంట్ను మీ ముందు పెడుతుంది, దానికి కావలసినటువంటి ఇంకొంత శ్రమను మీకు తెలియజేస్తుంది, దానికి అనుసరించాల్సినటువంటి స్ట్రాటజీని మీకు పరిచయం చేస్తుంది. అది మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు విజేతలుగా నిలుస్తారు. పోటీ పరీక్షలలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇంకా రానున్న రోజులలో పోటీ తీవ్రత పెరుగుతుంది, ఉద్యోగాల సంఖ్య, పోస్టుల సంఖ్య తగ్గుతుంది. మరి ఈ తరుణంలో సక్సెస్ అవ్వాలి అంటే చాలా శ్రమించాల్సి ఉంటుంది, చాలా ఎదురుచూపులు అనేటువంటివి ఉంటాయి, చాలా సంవత్సరాలు అని కాకుండా మీరు శ్రమించాల్సినటువంటిది ఫలితం వచ్చేంతవరకు కూడా మనము ధైర్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం అనేటువంటిది ఉంటుంది. అది అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఇప్పటి వరకు మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, మీకు ఎంతవరకు కంటెంట్ వచ్చింది అనే దాని మీద మీరు ఆలోచన చేయండి. అంతేకాని మీకు పోస్టు రావడము రాకపోవడము, మీకు రిజల్ట్లో మీ పేరు అనేటువంటిది, ఫలితాల్లో మీ పేరు లేకపోవడం అనేటువంటిది పక్కన పెట్టి మీరు ఎంతవరకు, ఎన్ని మార్కుల వరకు మీరు సాధించగలిగారు, ఓకే, ఎన్ని మార్కులతో మీకు పోస్ట్ పోయింది, పోయినసారి మీ ప్రిపరేషన్లో తప్పిదాలు ఏమిటి, ఆ తప్పిదాలను ఓవర్కమ్ చేసుకుంటూ మీరు ఎంతవరకైతే చదివారో, ఎంతవరకైతే మీరు సబ్జెక్ట్ను రీచ్ అవ్వగలిగారో దాన్ని ఇంకా మెరుగుపరుచుకుంటూ ఇంకా ముందుకెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు. అర్థమవుతుందా? ఇప్పుడున్నటువంటి విజేతలలో మీరు చూస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అని చెప్పి లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కానీ ఒకటి కాదు మూడు నాలుగు ఉద్యోగాలు ఒకరికే వచ్చినటువంటి వాళ్ళు మన కళ్ళ ముందు కనబడుతున్నారు. సో అయితే వారు గతంలో ఎన్నో అపజయాలను ఎదుర్కొన్న వాళ్ళే అని అర్థం చేసుకోండి. అంతేకాకుండా ఈ పోటీ పరీక్షల్లో ఒక స్ట్రాటజీ, ఒక ప్లానెడ్ ప్రకారము మీకు ఒక అవగాహనతో మీరు చదివినట్లయితే ఖచ్చితంగా సిలబస్ ఒకే రకంగా ఉంటుంది మిగతా ఎగ్జామ్స్లు అన్నిటికీ కలిపి. ఉదాహరణకు మీరు గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతే గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ, కానిస్టేబుల్ ఎస్ఐ కానీ ఇతర ఎగ్జామ్స్ కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలా మనం చదివేటప్పుడు పర్ఫెక్ట్గా చదవాలి. అర్థమవుతుందా? చదివేటప్పుడు పొదుపు చేయకూడదు. అంటే నేను ఏంటిదంటే సిలబస్ ఎక్కువ ఉందనో, లేదంటే షార్ట్కట్ మెథడ్స్ని ఎంచుకోవడమో, లేదంటే ఇంకా ఈ సోషల్ మీడియా రావడం వల్ల, ఈ ఆన్లైన్ క్లాసెస్ రావడం వల్ల అభ్యర్థులలో ఏ విధంగా ఉంది అంటే నోట్స్ రాసుకోకపోవడం ఇదొకటి జరుగుతుంది. అంతేకాకుండా అన్నిటి మీద పీడిఎఫ్ మీద డిపెండ్ అవుతూ ఉన్నారు. సో అంతేకాకుండా కొన్ని సబ్జెక్టులకు మనం సొంత నోట్స్ రాసుకోవాల్సి ఉంటుంది, డాటాను మనమే సేకరించుకోవాల్సి ఉంటుంది. Example current affairs. So ఎంతమంది కరెంట్ అఫైర్స్కు సొంత నోట్స్ రాసుకుంటున్నారు, ఎంతమంది రోజు పేపర్ కానీ వివిధ మనకు వెబ్సైట్ల ద్వారా కానీ మీరు కంటెంట్ను సేకరించుకుంటున్నారు. ఇది మీరు అర్థం చేసుకోండి. షార్ట్కట్ మెథడ్కి వెళ్ళకండి. అర్థమవుతుందా? సో మనకు కావలసినటువంటి ప్రిపరేషన్లో సరి అయినటువంటి పద్ధతిని ఎంచుకోండి. దాంతోపాటు ఇప్పుడు జరిగిన ఎగ్జామ్స్లలో వచ్చిన క్వశ్చన్స్ యొక్క ట్రెండ్ను అర్థం చేసుకోండి. సో క్వశ్చన్స్ ఏ రకంగా అడుగుతున్నారో ఆలోచన చేయండి. కంటెంట్ కాన్సెప్ట్ మీద మెయిన్గా క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటున్నాయి. ఫ్యాక్ట్ ఓరియంటెడ్ మీద క్వశ్చన్స్ అనేటువంటివి ఉండట్లేదు. అర్థమవుతుందా? సో కాబట్టి కాన్సెప్ట్ కంటెంట్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ క్వశ్చన్స్ను మీరు మళ్ళీ ప్రాక్టీస్ చేయండి, ప్రీవియస్ క్వశ్చన్స్. అదేవిధంగా మరొక క్వశ్చన్ వస్తే ఏ విధంగా వస్తుందో మీరు ఊహించండి. మీరు చదివే విధానంలో మార్పులు తీసుకురండి. చదవడంలో ఇంకా ముందుగా మెరుగుపరుచుకోండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అనుకున్న స్థాయి కంటే ఉన్నతమైన స్థాయిలో మిమ్మల్ని నిలపడానికి మీ సబ్జెక్టు, మీ శ్రమ, మీ పట్టుదల ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇవి గత అనుభవాల ద్వారా చెప్తున్నటువంటి అంశమే. ఓకేనా? సో కాబట్టి ఇవన్నీ కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడాలి అని చెప్పేసి నేను చెప్తున్నాను. దానితో పాటుగా ఇటీవల మన తెలంగాణ రాష్ట్రంలో నియామకాల విషయాలలో నియామకాల విషయాలలో కొన్ని అంశాలలో చాలా వరకు అభ్యర్థులకు ఇప్పటికి ఇంకా అర్థం కాలేదు. ఫలితాలు మాత్రం ప్రకటించారు. సో మేమెందుకు సెలెక్ట్ అవ్వలేదు, మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాము, వన్ ఇస్ట్ వన్లో ఉన్నాము, సెకండ్ స్పెల్కి వెళ్ళాము, థర్డ్ స్పెల్కి వెళ్ళాము, మేము ఎందుకు రాలేదు, ఇవన్నీ కూడా తెలియాలి అంటే ఇంకొన్ని రోజులు సమయం పడుతుంది. కానీ మీరు ఎప్పుడూ కూడా అధైర్యపడకండి. సో ఫలితాలు ఎలా ఉన్నా కానీ ఫలితాన్ని ఆశించకుండా మీ శ్రమను ముందుకు నమ్ముకొని ముందుకెళ్ళండి. ఈ పోటీ పరీక్షలలో విజేతలైన వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటి అపజయాలను ఎదుర్కొన్నటువంటి వాళ్ళే. అపజయమును ఎదుర్కొన్నప్పుడే విజేతగా నిలబడతాము. సో అది అర్థం చేసుకొని మీ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్, ఇప్పటి వరకు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని నెలల నుంచి మీరు కష్టపడుతున్నారో దాన్ని మళ్ళీ కొనసాగించే ప్రయత్నం చేయండి, కానీ వదిలిపెట్టే ప్రయత్నం చేయకండి. ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి సో ఇప్పుడు ఉండొచ్చు, కానీ అవి శాశ్వతం కాదు. పరిస్థితులు అనేవి ఇప్పుడు ఉన్న పరిస్థితులే రేపు ఉండకపోవచ్చు. కాబట్టి పరిస్థితులు అనేవి మారుతాయి, కానీ అవకాశాలు అనేవి అన్నిసార్లు రావు. కాబట్టి మీరు కష్టపడినటువంటి ఇప్పటి వరకు చేసిన ఈ ప్రయత్నము మీరు విజయం సాధించేంత వరకు ఇంకొంత సంయమనం పాటించండి, ఇంకొంత ఓపిక పాటించండి, ఇంకొంత పట్టుదలతోటి ముందుకెళ్ళండి, ఇంకొంత శ్రమను నమ్ముకోండి. ఇప్పటి వరకు శ్రమించిన దానికంటే మరికొంత శ్రమను నమ్ముకోండి. సో ఇదే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. అందుకనే మనము ఈ దసరా ఫెస్టివల్ ఏదైతే ఉందో ఈ ఫెస్టివల్ సందర్భాలలో మనం అనేక రకాలుగా కోర్సెస్ గురించి ఆలోచన చేసి మనకు మండే నుంచి అక్టోబర్ ఆరవ తేదీ నుంచి లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు, ప్రిపేర్ అవ్వాలి అనుకున్నటువంటి అభ్యర్థులకు, నూతనంగా ఇప్పుడే పోటీ పరీక్షల్లోకి వస్తున్నటువంటి అభ్యర్థులకు అందరికీ ఉపయోగపడే విధంగా లైవ్ క్లాసులు అనేటువంటివి మనం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో గ్రూప్ టూలో మనకు మెయిన్గా పాలిటీకి సంబంధించి డెబ్బై ఐదు మార్కులకు సంబంధించినటువంటి కంటెంట్తో త్రీ ఇన్ వన్ కోర్స్ అనేటువంటిది మనం స్టార్ట్ చేశాము. సో ఇది మనకు అక్టోబర్ ఆరవ తేదీ నుంచి రెగ్యులర్గా లైవ్ క్లాసెస్ అనేటువంటివి కంటిన్యూ అవుతూ ఉంటాయి. కంటెంట్తో పాటు టెస్ట్ సిరీస్ అనేటువంటిది, మెటీరియల్ అనేటువంటిది మన ఈ కోర్సుల యొక్క ప్రత్యేకత. గతంలో ఇచ్చిన క్లాసుల కంటే ఈ క్లాసులకు చాలా వరకు మార్పు అనేటువంటిది ఉంటుంది. ఎలా అయితే అభ్యర్థి మెరుగుపరుచుకోవాలి, గతం కంటే ఇంకా ఎక్కువగా మనం ట్రెండ్కు తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వాలో మన కంటెంట్ కూడా ఆ మాదిరిగా ఉంటుంది. అదేవిధంగా AP తెలంగాణలో గ్రూప్స్లో ఇండియన్ సొసైటీ కూడా వన్ ఆఫ్ the subject. ఈ సబ్జెక్టు పోయినసారి మనకి AP గ్రూప్ టూ ప్రిలిమ్స్లో చాలా టఫ్ క్వశ్చన్స్ అనేటువంటివి ఇచ్చారు. సో అందుకనే సో దీనిపైన కూడా మన లైవ్ క్లాసులు అనేవి స్టార్ట్ చేశాం, AP తెలంగాణ సొసైటీకి సంబంధించినటువంటిది. అదేవిధంగా AP గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది కూడా మనకు లైవ్ క్లాసులు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. సో ప్రతి సబ్జెక్టు కన్సర్న్ ఫ్యాకల్టీ చేత రెగ్యులర్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఓకేనా? అదేవిధంగా ఇక AP తెలంగాణలో రాబోయేటువంటి CDPO ఈఓ భారీ నోటిఫికేషన్, ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి సో గతంలో నోటిఫికేషన్స్ ఏవైతే ఉపయోగించుకోలేకపోయారో చిన్న చిన్న తప్పిదాల వల్ల, కొంత మిస్టేక్స్ వల్ల, లేదంటే అదృష్టం లేకపోవడం వల్ల కొంత ఉద్యోగం కోల్పోయినటువంటి అభ్యర్థులు ఏదైతే ఉన్నారో మీరు ధైర్యంగా ఉండండి. సో వాటి గురించి వదిలిపెట్టండి, పాస్ట్ is the past అని చెప్పేసి గతాన్ని వదిలిపెట్టి మీరు చదివినటువంటిది మాత్రం వృధా కాదు. మీరు గతంలో చేసిన ప్రిపరేషన్ మీ సబ్జెక్ట్ ఎటు పోదు. సో దాన్నే కొనసాగించుకుంటూ ఇంకా బెటర్ ప్రిపరేషన్కు మీరు ప్రయత్నం చేయండి. అందుకనే AP తెలంగాణకు సంబంధించిన CDPO లైవ్ క్లాసులు అనేటువంటివి కూడా సపరేట్గా మనం స్టార్ట్ చేశాం. గ్రూప్ టూ ప్రిలిమ్స్ కోర్సు మరియు అదేవిధంగా group one prelims or screening test కోర్సులు అనేటువంటివి కూడా ఉన్నాయి. ఇవి మన NARESH IAS ACADEMY అనేటువంటి యాప్ ద్వారా మీకు లైవ్ క్లాసులు అనేటివి అందిస్తున్నాం. ఎందుకంటే లైవ్ క్లాసుల వల్ల మీకు ఒక డిసిప్లిన్ అనేటువంటిది, అదేవిధంగా ఒక సిస్టమేటిక్గా ప్లానెడ్గా చదవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఆఫ్లైన్ కంటే మీకు ఆఫ్లైన్ క్లాసెస్ కంటే లైవ్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ అనేవి చాలా చాలా బెటర్ అని చెప్పేసి నేను అంటున్నాను. దాంతోపాటు మీకు ప్రామాణికంగా మెటీరియల్ కూడా అందించబడుతుంది. ఓకేనా? రైట్. సో ఇది ఈరోజు మీకు విజేతలుగా నిలపడానికి కావలసినటువంటి నా యొక్క అనుభవాలను, అంతేకాకుండా నాకు తెలిసినటువంటి ఈ పోటీ పరీక్షలలో దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి ఎంతోమంది అభ్యర్థులు విజేతలుగా నిలిపినటువంటి నిలిపినటువంటి దానిలో నా వంతు పాత్ర అనేటువంటిది ఉంది కాబట్టి అనుభవంతో మీకు కొంత చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా విజేతగా నిలిచే అంతవరకు మాత్రం వెనుదిరగకండి. ఓకేనా? Thank you అండి. All the best.